అందరికీ నమస్కారం. నేను doctor Indla Vishal Reddy, director, Indlas hospitals. ఇవాళ indlas hospitals తరఫున ఎంఫిల్ ఇన్ క్లినికల్ సైకాలజీ, అట్లాగే professional diploma in clinical psychology courses ఆరంభ దినోత్సవం జరగబోతోంది. ఈ ఎంఫిల్ కోర్సెస్, ఈ పీడీసీపీ కోర్సెస్ ఇప్పటిదాకా మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కూడా లేవు. ఇంతకుముందు మాలాంటి సైకాట్రిస్ట్కి కావాల్సిన ఈ క్లినికల్ సైకాలజిస్ట్ యొక్క సహకారం కోసం ఎక్కడో కేరళ నుంచి, వెస్ట్ బెంగాల్ నుంచి స్టాఫ్ని రిక్రూట్ చేసి ఎంఫిల్ క్లినికల్ సైకాలజీ చేసిన వాళ్ళని మా దగ్గర వారు మా టీంలో ఒక భాగంగా ఉంటూ పేషెంట్స్కి సేవలు అందించేవాళ్ళు. అయితే మీ అందరికీ తెలిసినట్టు మానసిక ఆరోగ్యంలో భాష అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కడి నుంచో వాళ్ళు వచ్చి ఇక్కడ భాష నేర్చుకొని పేషెంట్స్తో మాట్లాడడము, వారికి థెరపీస్, కౌన్సిలింగ్ సెషన్స్ ఇవ్వడం చాలా ఇబ్బందిగా ఉండేది. అందుకని ఎప్పటి నుంచో దీనికోసం మేము ప్రయత్నం చేస్తుంటే ఫైనల్గా ఈ సంవత్సరం మన doctor N T R University of Health Sciences వారి ఆధ్వర్యంలో, అట్లాగే మన ఆర్సీఐ అంటాం, అంటే రీహాబిలిటేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వారి పర్మిషన్తో, మన స్టేట్ గవర్నమెంట్ యొక్క సహకారంతో, మన హెల్త్ మినిస్టర్ గారు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు, స్పెషల్ చీఫ్ సెక్రటరీ కృష్ణబాబు గారు, రిజిస్ట్రార్ డాక్టర్ రాధికారెడ్డి గారు, వీరి అందరి సహకారంతో ఎన్నో పర్మిషన్స్ దీనికి అవసరమై ఉంటాయి. వారందరూ చాలా చేయూతనివ్వడం వల్ల ఈ కోర్స్ని ఫైనల్గా మన ఆంధ్ర రాష్ట్రంలో ఇవాళ స్టార్ట్ చేయడం అవుతోంది. ఈ ఎంఫిల్ కోర్సులో ఆరు మంది విద్యార్థులు doctor N T R University of Health Sciences పెట్టిన ఎంట్రన్స్ ద్వారా పరీక్షకు పరీక్షకు హాజరై ఎవరైతే ఇంటర్వ్యూలో మార్క్స్ సాధించారో అత్యధికంగా వారందరికీ ఈ సీట్లు ఇవ్వడం జరిగింది. ఈ యూనివర్సిటీనే దీనికి కావాల్సిన ఎంట్రన్స్ టెస్ట్ని అట్లాగే ఎగ్జిట్ ఎగ్జామ్ని కూడా ఇచ్చి దాని తర్వాత వారికి డిగ్రీని ఇవ్వడం జరుగుతుంది. ఎంఫిల్ అనేది రెండు సంవత్సరాల కోర్సు, పీడీసీపీ అనేది వన్ ఇయర్ కోర్సు. అంతటికంటే ముఖ్యమైన విషయము, ఈ ఒకేషన్ కోసం తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటిది మొదటిసారి జరుగుతుండడం వల్ల ఇది ఇనాగ్రేట్ చేయడానికి ఒక మంచి గెస్ట్ కోసము చూస్తుండగా శ్రీ నల్లు ఇంద్రసేనారెడ్డి గారు, వారు Honourable Governor, His Excellency Governor of State of Tripura, వారు ఇవాళ ఈ ముఖ్యమైన ఒకేషన్కి చీఫ్ గెస్ట్గా ముఖ్య అతిథిగా రావడము, ఈ ఒకేషన్ని బ్లెస్ చేయడము, ఇక్కడ కొత్తగా జాయిన్ అవుతున్న పిల్లలందరికీ కూడా ఇవాళ వారికి జాయినింగ్ అడ్మిషన్ లెటర్స్ ఇవ్వడము వారి చేతుల మీదుగా జరగడం అనేది మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ కోర్సు ఇండియాలో ఇప్పుడు మొత్తం ఒక ఇరవై చోట్ల ఏమో ఉంది, ఆంధ్ర రాష్ట్రంలో మొదటిసారి. కానీ ఈ కోర్సు నెక్స్ట్ కొద్ది సంవత్సరాల్లో భారతదేశంలోనే అందరికంటే బాగా జరిగేట్టుగా ఇండియాలో best M Phil course, P D C P course Indlas హాస్పిటల్స్లో ఉండేట్టుగా తీసుకువెళ్ళాలి, అంత ఉత్తమ ప్రమాణాలతో తీసుకువెళ్ళాలి అనేది మా అందరి కోరిక. పెద్దలందరి దీవెనతో అది సాధ్యమవుతుందని ఆ భగవంతుని వేడుకుంటున్నాను. నమస్కారం.
నేను డాక్టర్ ఇండ్ల రామసుబ్బారెడ్డి అండి, indlas hospital డైరెక్టర్ని. ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక ముఖ్యమైన మైలురాయి కాబోతుంది. ఎందుకంటే ఎంఫిల్ క్లినికల్ సైకాలజీ అనే కోర్సు ఇంతవరకు మన రాష్ట్రంలో లేదు. ఇలాంటి వాళ్ళు డాక్టర్లతో పాటు వీళ్ళు కూడా చాలా అవసరం. మానసిక సమస్యలతో బాధపడే వాళ్ళకు డాక్టర్లు ఒకవైపు, ఈ క్లినికల్ సైకాలజిస్టులు వాళ్ళు అసెస్మెంట్లు, టెస్టులు చేయడము, థెరపీలు చేయడం, ఇవన్నీ కూడా ఇలాంటి కోర్సు కోసం మేము గత కొన్ని సంవత్సరాల నుంచి కష్టపడితే చివరకు ఇది central government, state government, N T R health university, ఇన్ని డిపార్ట్మెంట్స్ అన్ని పర్మిషన్స్ తీసుకొని ఇలాంటి కోర్స్ స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు దీనికి ముఖ్య అతిథులుగా ఇంతకుముందే విశాల్ గారు చెప్పారు. కాబట్టి ఇలాంటిది భవిష్యత్తులో, అంటే మాకు పన్నెండు సీట్లే ఇచ్చారు, భవిష్యత్తులో మరిన్ని సీట్లు, ఎందుకంటే సీట్లు కూడా ఎక్కువ ఇవ్వరు. ఇది కేవలం ఎంఎస్సి ఎంఫిల్ క్లినికల్ సైకాలజీ అయినా ట్రైనింగ్ మాత్రం హాస్పిటల్లో ఉంటుంది, సైకియాట్రిక్ హాస్పిటల్ are mental హాస్పిటల్లో. అంటే గవర్నమెంట్ సెక్టార్లో కూడా చేయలేనిది మేము ప్రైవేట్ సెక్టర్గా ఉండి ఒక చిన్న హాస్పిటల్లో మేము చేయబోతున్నాము. కాబట్టి ఇది మనందరికీ గర్వకారణం. కాబట్టి దీనివల్ల భవిష్యత్తులో మానసిక సమస్యలతో బాధపడే వాళ్ళకి మరింత మంచి క్వాలిటీ సేవలు అందేదానికి అవకాశం ఉంది. ఒకవైపు సైకియాట్రిస్టులు, ఒక సైడ్ క్లినికల్ సైకాలజిస్టులు, వీళ్ళందరి కోసం ఈ కోర్స్ స్టార్ట్ చేయబోతున్నాము. కాబట్టి అందరికీ ఈ సందర్భంగా గవర్నర్ గారు, హెల్త్ మినిస్టర్ గారు అందరూ వస్తున్నారు. వారు వీళ్ళని దీవించి వీళ్ళకు ఒక లెటర్ ఆఫ్ అడ్మిషన్ అనేది అందజేస్తారు. Thank you.